హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ అండి, 3 రకాలు. ఒకటి వచ్చేసి దొండకాయ పెసరపప్పు ఫ్రై, ఒకటి జ్యూసు, ఇంకోటి పేలలతో స్వీట్ అండి. ఈ మూడు అయితే నేను చూపిస్తున్నాను. తమ్నేల్ అయితే చూశారు కదా. ఈ దొండకాయ పెసరపప్పు అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రై. ఇది ఏంటంటే మనకు కావాల్సింది మెంతం అండి. పెద్దదైనా చిన్నదైనా మెంతం తీసుకోండి. ఉల్లిగడ్డలు, జీలకర్ర ఆవాలు వేసేసి ఉల్లిగడ్డలు వేయండి. ఉల్లిగడ్డలు వేసి మనం మెంతం వేసి బాగా గోలాలండి. గోలేంత వరకు పెట్టి అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దొండకాయలు పప్పు దాన్ని బట్టి మనం నూనె పోసుకోవాలి. ఉల్లిగడ్డలు ఇవన్నీ దాన్ని తగ్గట్టు తీసుకొని మనమైతే ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం గోలేంత వరకు అయితే బాగా కలుపుతూ ఉండాలి. అది గోలిన తర్వాత అయితే మనం ఇప్పుడైతే చూద్దాము. పెసరపప్పు అయితే ఫస్ట్ కొద్దిగా నానేసుకుందామండి నీళ్ళల్లో. ఫస్ట్ ఒకసారి రెండుసార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఆ ఉల్లిగడ్డలు గోలేంతసేపు ఇదైతే నానబెట్టుకోవాలి మనము. పెసరపప్పు నానితే చాలా బాగుంటుంది. మొదట్లో వేయకుండా మనం దొండకాయ సగం గోలిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది. మొత్తం ఉడకకుండా కొంచెం పప్పు పప్పుగా ఉంటుంది. పంట కిందికి వస్తుంది కదా, సో చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని నానేసుకొని సగం దొండకాయ ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుందాం. ఇదైతే గోలింది. గోలిన తర్వాత ఇప్పుడైతే ఇంగువ వేస్తున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షన్ ఉంది. నేనైతే వేసుకున్నాను. దొండకాయలు అయితే నేను పొడుగ్గా కోసాను. నేను ఇది సార వంకాయ అంటారు కదా, మసాలా వంకాయ అట్లా అనేసి నేను దొండకాయ మసాలా దొండకాయ వండుతామని పొడుగ్గా కోసిన. నేను పొడుగ్గా కోసినా కానీ ఇక తినేవాళ్ళు ఎవరు లేక ఒకటి ఫ్రై చేసుకుందాం పెసరపప్పు దొండకాయ చాలా రోజులైంది, పులుసు అంటే పెడుతూనే ఉంటాను కదా అనేసి దానికోసమని అట్లా కోసిన నేను. మనం వంకాయలు కోస్తాం కదా 4 పచ్చళ్ళలాగా అట్లా కోసినా కానీ మళ్ళీ వద్దు అనుకొని మళ్ళీ ఇట్లా పొడుగ్గా కోసుకున్నాను. మన దొండకాయ ఫ్రైకి అడ్డంలో కోసుకున్నా బాగుంటుంది. ఒక్క దాంట్లో 4 చేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు కదా, అలా చేసుకున్నా బాగుంటుంది. పొడవులో ఇట్లా చేసుకున్నా బాగుంటుంది. ఫ్రైకి ఎలా చేసినా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను పొడుగ్గా కోసుకున్నాను. దొండకాయలు కూడా వేసి బాగా కలిపిన ఉల్లిగడ్డలు అదంతా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టుకోవాలి మనం దీనికి. మూత పెట్టినప్పుడు నేను ఇది పచ్చికారం వేస్తున్నాను చూడండి. కొద్ది ఒక 25% గోలింది. దాని తర్వాత పచ్చికారం వేస్తున్నాను, కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు మొత్తం ఎండిన కారం కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం అది కొంచెం ఇది వేస్తున్నాను. మిక్సీ పట్టింది ఉంది, అది వేసినాను. ఇంకోటి ఎల్లిపాయ చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తే ఇది రుచి అనేది వేరే లెవెల్లో ఉంటుంది, బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయ వేస్తే రుచి వేరే అనేది చేంజ్ అవుతుంది. రుచి అనేది వెల్లిపాయ వేస్తే కొంచెం వేరేలా ఉంటుంది. మనం ఇప్పుడు అదేంటి 50% గోలిందండి. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే త్వరగా ఉడుకుతుంది, దానికోసం అనేసి ఉప్పు వేసి ఉడకబెట్టాను. ఇప్పుడు 50% ఉడికిందండి దొండకాయ, ఫ్రై అయింది కదా. మనం ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, ఆ పెసరపప్పు ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. పచ్చికారము, వెల్లుల్లి, వెల్లిపాయ అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ గోలిని. ఇది మాడకుండా ఉండాలంటే మనం మూత పెడతాం కదా, మూత కొంచెం గుంట లాంటిది తీసుకోండి. ఉన్నప్పుడు దానిపైన వాటర్ పోస్తే ఏంటంటే మూత పెట్టినప్పుడు ఆ వాటర్ అనేది గుంజేసుకుంటుందండి లోపల. ఈ కూర అనేది మాడకుండా ఉంటుంది. ఫ్రైలు కదా, ఫ్రైలు అన్నప్పుడు మాడకుండా ఉంటుంది. అందుకనే మూత మీద నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి మనం. పెట్టుకుంటే చూడండి ఇప్పుడు గుంటలాగా ఉంది కదా, అట్లా నీళ్ళు పోసి పెట్టుకో. కానీ ఇలాంటివి తీసుకోకండి, మూతలు కొంచెం మంచిది తీసుకోండి. ఇది ఏంటంటే నాకు పట్టుకోవడానికి వస్తుంది ఈజీగా అనేసి పెట్టాను నేను. ఇప్పుడైతే నేను ధనియాల పొడి వేసాను సగం. చూడండి పప్పు అయితే మంచిగా మొత్తము ఉడకకుండా బాగుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది, అసలు అడుగంటలేదు, మాడలేదు, ఏం లేదు. దొండకాయ ఫ్రై అయితే చాలా చక్కగా ఉంది. ఇంకోటి ఎలా చేస్తారంటే మొత్తం నూనెలో వేయించేసి తీసి పక్కన పెట్టి మన పల్లీలు అవన్నీ వేసి కూడా చేస్తారు దొండకాయ, అట్లా కూడా బాగుంటుంది. కాకపోతే అది మొత్తం ఆయిల్ ఫుడ్. ఎప్పుడైతే మన దొండకాయ పెసరపప్పు అయితే రెడీ అయింది. చూడండి చాలా చాలా టేస్టీ టేస్టీ దొండకాయ పూర్తి అయింది. చూడండి ఎంత బాగుంది, లుక్ కూడా చాలా బాగుంది. పెసరపప్పుతో తింటే మాత్రం అదిరిపోతుంది. ఇది ఎండాకాలం కదా, పెసరపప్పు మనం ఎంత తింటే అంత చలువ, అంత బాగుంటుంది. పెసరపప్పు ఎక్కువ వాడండి. ఇప్పుడు రేటు కూడా పెసరపప్పుకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పు తింటే చలువ, చాలా కొంచెం వేడి, ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది. అందుకోసం పెసరపప్పు ఎక్కువ వాడితే ఎండాకాలంలో బాగుంటుంది. చలికాలంలో అయితే కొంచెం సర్ది అవుతుంది అంటారు.
సోరకాయ కూడా వాడాలి. ఇంకోటి అంటే పేలాలతో స్వీట్ అన్నాను కదా, చూడండి పేలాలు తీసుకున్నాను. మనము క్వాంటిటీ నేనైతే చూపిస్తున్నాను, మీరు ఎక్కువ తీసుకుంటే దాని తగ్గట్టు చేసుకోండి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. పేలాలు వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు మనం స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టితే కొంచెం వేడవుతుంది కదా, అప్పుడు మళ్ళీ స్లిమ్లో పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. చిన్నగా పెద్దగా చేస్తూ మంట మనం పేలాలు అయితే వేయించుకోవాలి. మొత్తం పెద్దగా పెడితే మాడిపోతాయండి. చూడండి ఆ కలర్ చేంజ్ అవ్వాలి. అయ్యాక బంద్ చేసుకోవాలి. మనం స్టవ్ బంద్ చేసుకొని దాని మీద పెడితే కొంచెం వేడి ఉంటుంది. ఇప్పుడు చూడండి పేలాలు నేనైతే ఒక గ్లాస్తో, చిన్న గ్లాసే దాంతో కొలుస్తున్నాను. మీరు పెద్ద గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఆ గ్లాస్తో నేను 2 పోసుకున్నాను, ఇంకా కొంచెం ఉంది కానీ ఇంకా అది పక్కన పెట్టేసిన. 2 గ్లాసులు నిండుగా అయితే తీసుకున్నాను. చూడండి 3 గ్లాసులు, చిన్నగా ఉంది కదా, నిండుగా తీసుకున్నాను. కొంచెం ఉంటే మా పక్క పెట్టేశాను, ఇంకా అది కూడా లాస్ట్లో చూద్దాం అన్నట్టు ఉంచాను. ఇప్పుడైతే మనం 3 గ్లాసులు పేలాలు తీసుకున్నాం కదా, ఆ పేలాలకు ఎంత చక్కెర తీసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం పేలాలు పోసాం కదా, అదే గ్లాస్లో మనం చక్కెర అయితే వేసుకోవాలి. ఒక గ్లాసు చూడండి చక్కెర ఒక గ్లాస్ అయితే పోసాను. దాంట్లో మనం పేలాలు 3 గ్లాసులు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో చక్కెర దాంట్లో నిండుగా తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఆ పొడి పేలాలు ఉంటుంది, అది మిక్సీ కాదండి, మనం చక్కెర పాకం పట్టుకోవాలి. చక్కెర పాకం పట్టేసుకొని అది తీసేసి ఈ పేలాలు దాంట్లో పోసుకోవాలి. మనం చక్కెర అంటే బాగా ఎక్కువ చేయొద్దు, కొంచెం కొంచెం వాటర్ వేసి లిక్విడ్ కరిగేంత వరకు పెట్టేసుకొని బంద్ చేసుకొని మనం ఈ పౌడర్ అందులో వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపితే ఇట్లా దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయినప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసేసుకొని పెట్టుకోవాలి. ఒక రౌండ్ షేప్ అన్నా, స్క్వేర్ అన్నా, ట్రయాంగిల్ అన్నా ఏదన్నా ఉంటుంది కదా మన దగ్గర, అలాంటి దాంట్లో వేసి పెట్టుకొని, ఏం లేకపోతే మూతలో వేసుకోవాలి. నేను మూతలో వేసాను కదా, అందుకే షేప్ కొంచెం అటుటైంది. కానీ కొంచెం ఆరనిస్తే మాత్రం పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. మీరు అలానే కొద్ది గిన్నెలో వేసేసుకొని ఏం చేయాలంటే బాల్స్ లెక్క చేసుకోండి. బాల్స్ లెక్క చేసుకుని పేడాల, ఇది సేమ్ పేడానేనండి, ఎవ్వరు గుర్తు కూడా పట్టరు మనం పేలాలతో చేసామని. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నేను ఇది పాకం పట్టేది ప్లస్ ఇలాచి పౌడర్ వేసేది వీడియో తీసాను. అదేమైందంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయి అది డిలీట్ అయిపోయింది, అది రాలేదు. అందుకని నేను చెప్తున్నాను.
షుగర్ వేసాక కొంచెం నీళ్ళు వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్స్ వేసుకొని ఆ చక్కెర కరిగిన తర్వాత ఇది వేసేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు చూపించాం కదా, అట్లా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుంటే అది దగ్గరకు అవుతుంది. దగ్గరకు అయినప్పుడు ఒక గిన్నెలు వేసుకొని పీసెస్ లెక్క కట్ చేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంది స్వీట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైతే ఇంకో జ్యూస్ చేస్తున్నాను. మొన్న ఒక జ్యూస్ చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక జ్యూస్ చూపిస్తున్నాను. మనము క్యారెట్, కీరా, పెరుగు, తియ్యటి పెరుగు తీసుకోవాలి. పుల్లటి తీసుకుంటే మనం తాగలేము జ్యూసు. తియ్యటి పెరుగు తీసుకొని అవన్నీ మిక్సీలో వేసుకోవాలి. కీరా, క్యారెట్, పెరుగు మిక్సీ దగ్గర పట్టేసుకొని మనకు ఎన్ని నీళ్ళు కావాలి అంటే మనకు తిక్కు కావాలా లేకపోతే ఎట్లా కావాలి, నీళ్ళలాగా కొంచెం తిక్కు కావాలి, అట్లా చూసుకొని నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసేసుకొని దానికి తగ్గట్టు పోసుకోండి. మీరు ఎక్కువ తక్కువనో ఎంతనో మీ క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక 2-3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. అంత పట్టాను కదా, ఒక కీరా, 4 క్యారెట్స్, ఒక కప్పు పెరుగు వేసుకున్నాను కదా, వాటికి ఒక 4 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇందులో చక్కెర అలాంటిది ఏమి వేయలే. మీకు కావాలంటే చిటికెడు ఉప్పు, చిటికెడు చక్కెర వేసుకుంటే రంగు అది టేస్ట్ మారకుండా ఉంటుంది. కానీ ఇది వెంటనే తాగితే బాగుంటుంది, రంగు రుచి మారకుండా ఉంటుంది. చిటికెడు చిటికెడు వేసుకోండి. మీరు ఇది తాగండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చాలా చాలా ఎనర్జెటిక్గా ఫుల్. ఈ మూడు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే like and share, subscribe please అండి. స్వీట్ బాగుంది, జ్యూస్ ఇంకా బాగుంది, ఎనర్జీ ఉంటుంది, పెరిగేసాం కదా చల్లగా ఉంటుంది, చాలా సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే like and share, subscribe. Thank you.